నా పేరు డాక్టర్ బి శ్రీను. నేను ఇక్కడ బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ వర్షాకాలంలో ఎక్కువగా viral fever and acute gastroenteritis, అంటే వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఎక్కువగా, దాంతోపాటు కడుపు నొప్పితో కూడిన పేషెంట్లు ఎక్కువగా వస్తున్నారు. రోజుకి ఇక్కడ ఒక 400 పేషెంట్లు జనరల్ పేషెంట్లు వస్తే దాంట్లో 150 పేషెంట్లు అవే ఉంటున్నాయి, జ్వరం అండ్ జీఈ పేషెంట్లు. ఈ జీఈ పేషెంట్లు ఎక్కువగా ఎందుకు వస్తున్నారు? మన బాన్సువాడ పట్టణ మరియు చుట్టుపక్కల విలేజెస్ నుంచే ఎక్కువగా వస్తున్నాయి మన ఏరియా హాస్పిటల్కి. ఎందుకు వస్తున్నాయి? మన ఇంట్లో వాటర్ ట్యాంక్ పరిశుభ్రత సరిగా లేకపోవడం వల్ల ఎక్కువగా మనకి జీఈ అంటే అక్యూట్ గ్యాస్ట్రోఎంటరైటిస్ పేషెంట్లు ఎక్కువగా రావడం జరుగుతుంది. రోజుకి జీఈ పేషెంట్లు 70 నుంచి 90 పేషెంట్లు వస్తున్నారు. 70 నుంచి 90, 100 వరకు కూడా రావచ్చు కొందరికైతే అందరికీ.